శివుడు అనంటే మంగళకరుడు, శుభాలు కలిగించువాడు అని అర్థం. ఈ పరమశివుడు జీవుల ఉద్ధరణ కొరకు, లోక కళ్యాణం కొరకు అనేక తత్వాలను, అవతారాలను ధరిస్తూ ఉంటాడు. ఇందులో ప్రధానంగా అష్టమూర్తులు అని అంటారు. ఇంకా శివావతారాలు అనేక ఉన్నప్పటికీ ప్రధానంగా ఈ అష్టమూర్తుల గురించి చూస్తే శర్వుడు, భవుడు, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు అని అంటారు. ఆకాశమంతా వ్యాపితమై ఉన్నటువంటి శివతత్వానికి భీముడు అని పేరు. అలాగే పశుపతి అని అంటే పశువు అంటే జీవుడు. ఇప్పుడు పశువుకి ఏ విధంగా అయితే ఒక తాడు బంధనంగా ఉంటుందో జీవుడికి కూడా కర్మ అనేది బంధనంగా ఉంటుంది. ఆ కర్మ బంధనాలను తెగ్గొట్టి జీవుల్ని ఉద్ధరించేవాడు గనక పశుపతి అని ఆయనకి పేరు. ఈ విధంగా అష్టతత్వాలు ఉంటాయి. అలాగే పంచభూతాలు, సకల జీవులు, సమస్త విశ్వంలోనూ పరమశివుడు పరివ్యాపితమై ఉంటాడు.